దేవునికి మహిమ కలుగును గాక. మరి చూడండి, భార్య దొరికిన వారికి మేలు దొరుకును అని చెప్పేసి మరి లేఖనాలు సెలవిస్తున్నాయండి. మరి నిజముగా భార్య భర్తలు ఏ విధంగా ఉంటున్నారు? అన్యోన్యంగా ఉంటున్నారా? ప్రేమగా ఉంటున్నారా? మరి వారు దేవుడు మరి ఏర్పరచున్నారు భార్య భర్తలు అనగా మరి ఏ విధంగా వారు మరి వారి కర్తవ్యం నెరవేరుస్తున్నారని చెప్పేసి లేఖనాలు చూసుకోవాలండి. మరి భార్య దొరికిన వారికి మేలు దొరికిందని చెప్పేసి అంటున్నారండి. మేలు వలె ఉంటున్నామా లేకపోతే మన భర్తకి మేకులు వలె ఉంటున్నామా అన్నది మనం ఒక్కసారి తెలుసుకోవాలండి. చూడండి, మనము భార్య భర్తకి మరి దేవుని కృపచేత మనము మేలుకరంగా ఉంటే భర్త కూడా మనల్ని మంచిగా చూసుకుంటాడండి. చూడండి, మన భర్తను ఏ విధంగా మనం ప్రేమించాలన్నది కూడా దేవుడు తెలియపరుస్తాను అంటున్నాడు. ఏ విధంగా నువ్వు ప్రేమిస్తున్నావు? మేలుకరంగా ఉంటున్నావా లేకపోతే బాధాకరంగా శోధనకరంగా ఉంటున్నావా? చూడండి, నీ భర్త ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఏ విధంగా పలకరిస్తున్నావు, ఏ విధంగా ప్రేమ చూపిస్తున్నావు అని చెప్పేసి మరి లేఖనాలు చెప్తున్నాయండి. ఏ విధంగా నువ్వు నీ కుటుంబాల్లో మరి ఉంటున్నావు, ఏ విధంగా మరి దేవుడు అప్పగించిన ఆ